శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు భూ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఆరోగ్య ఐశ్వర్యాలతో వెల్కమ్ ఛానల్ మే మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయం గురించి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది పదివింటి అధిపతి శుక్రుడు నాలుగు ఉండటం వల్ల కెరీర్ ని పూర్తి దృష్టితో ముందుకు వెళ్తారు కార్యాలయంలో మీ ప్రయత్నాలు హృదయపూర్వకంగా ఉన్నాయి సూర్యుని యొక్క ప్రభావాలు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి మరియు అహంతో ఏదైనా మాట్లాడడం మానుకోండి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది ధైర్యం మరియు ధైర్య సాహసాలు పెరుగుతాయి తగాదాలకు దూరడం దూరంగా ఉండటం మంచిది లేకంటే అధిక నష్టాన్ని దారితీస్తూ ఉంటుంది కుటుంబ జీవితంలో శాంతి వాతావరణం కూడా ఉంటూ ఉంటుంది కుటుంబ జీవితానికి ఎంత అనుకూలంగా ఉంటుంది ఈ రాశికి అధిపతి శని రెండు ఇంట్లో ఉంటాడు దీని ఫలితంగా కుటుంబంలో గృహ కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉండబోతుంది కెరీర్ కూడా అద్భుతంగా ఉంటుంది అది పదక ఇంటికి పూర్తిలో ఉంటుంది కార్యాలయంలో మీ ప్రయత్నాలు హృదయపూర్వకంగా ఉంటాయి సూర్యుని ప్రభావాలు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి అహంతో ఏదైనా మాట్లాడడం మానుకోండి వ్యక్తులు పదాలు ప్రతికూలంగా ఉండబోతూ ఉన్నాయి విద్యార్థుల గురించి మాట్లాడినట్టు వ్యక్తులు అనుకూలంగా ఉంటుంది దేవగురు బృహస్పతి మొత్తం నెలలో ఐదు ఇంట్లో ఉండడం వల్ల ఫలితాలన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది వ్యక్తుల్లో జ్ఞానభావం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది మీరు స్వయంగా నేర్చుకుంటారు మరియు మీరు చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా బోధించడానికి ప్రయత్నిస్తారు ప్రధాన ప్రయోజనాల్లో ఒకటి ఏమిటంటే ఒక మంచి విద్యార్థి దాన్ని చదువుకోవడమే కాకుండా తన చుట్టూ ఉన్న విద్యార్థులు చదువుకోవడానికి సహాయం చేస్తారు మీ పాఠశాల లేదా కళాశాలలో మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుంచి మద్దతు పొందుతారు ఇది స్థానిక వ్యక్తి యొక్క మొత్తం చిత్రాన్ని మెరుగుపరుస్తుంది కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది రాజు కధిపతి శని రెండు ఇంట్లో ఉంటాడు దీని ఫలితంగా కుటుంబంలో గృహ ఆదాయాలు పెరుగుతాయి కుటుంబ సభ్యుల వృద్ధుల సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది పది వింటే అధిపతి శని నెల మొత్తం రెండు వింట్లో ఉంటాడు దీని కారణంగా మొత్తం ఆధిక పద్ధతి బలపడుతుంది బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగుంటుంది మరి చెప్పిన ప్రయత్నాలు అవుతాయి ఈ సమయంలో మీరు అన్ని ప్రయత్నాలు సరైన ఫలితాలు పొందుతారు తగిన లాభాలను పొందుతారు దేవగురు బృహస్పతి ఐదు వింట్లో ఉండటం వల్ల ఇల్లు తొమ్మిది వింట్లో కూర్చోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీకు రాబోతూ రాబోతున్నాయి వ్యాపారంలో పని ఎక్కువగా ఉండటము పనికి చేసిన పనికి తగిన లాభాలు రాకపోవటం వలన కొత్త ఇబ్బందులనేవి గురవుతూ ఉంటారు చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయాల్సి రావటం లేదా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి రావటం వస్తూ ఉంటుంది ఈ సమయంలో వ్యాపారకి తగిన లాభాలు లేకపోవడంతో మీరు ఆర్థిక సంస్థల నుంచి ఆర్థిక సహాయం తీసుకునే అవకాశం ఉంటుంది ఈ సమయంలో మీరు చెప్పే మాటకి చేసే పనికి సంబంధం లేకపోవటం వలన మీ వినియోగదారులు కానీ మీ భాగస్వామికి మీ మాటపై నమ్మకం ఉంచకపోవటం జరుగుతుంది సంవత్సరం అంతా శనికోచారం రెండు ఇంట్లో ఉండటం శని దృష్టి నాలుగు ఇంటిపైన ఎనిమిది ఇంటిపైన మరియు పదకొండు ఇంటిపైన ఉండటం మీరు వ్యాపార అభివృద్ధిలోనికి విషయంలో ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వామిని మీకు సరైన సహాయం అందించకపోవటం లేదా మీరు చేపట్టిన పనులు ఆలస్యం కావటం వల్ల మీరు చాలా సార్లు ఇచ్చిన మాట మాట నిలుపుకోలేకపోతూ ఉంటారు దీని కారణంగా ఎదుటి వారి నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది ఈ సమయంలో చేయాలనుకున్న వ్యాపార ఒప్పందాలు వాయిదా పట్టడం లేదా ఆగవటం జరుగుతుంది కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వారికి చాలా అడ్డంకులు ఎదురవుతాయి అయితే నిరాశకు లోను కాకుండా నిజాయితీగా ప్రయత్నించినట్లయితే మీరు మీ ఆటంకాలన్నీ తొలగించుకొని ముందరుగు వేస్తారు మే ఒకటి నుంచి గురువు గోచారం ఐదేవికి రామ మారటంతో వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి గతంలో ఉన్న ఆటంకాలు తొలగిపోవటం వల్ల మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు విదేశాల నుంచి కానీ అనుకోని వ్యక్తుల నుంచి కానీ పెట్టుబడులు కానీ ఆర్థిక సాయం కానీ సమయంలో అందే అవకాశం ఉంది గతంలో మీకు సహాయం చేయడానికి ముందుకు రాని వారు కూడా ఈ సమయంలో మీకు సహాయం చేయడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది గురువు దృష్టి తొమ్మిది ఇంటిపై మరియు పదకొండు ఇంటిపై ఉండటం వల్ల మీరు చేపట్టిన పనులు చేసుకున్న ఒప్పందాలు లాభాలు ఇస్తాయి సంవత్సరం రాహు గోచారం మూడివింట్లో ఉండటం వల్ల మీరు ఆటంకాలు ఎదురైనప్పటికీ ఉత్సాహంగా పనిచేస్తారు మరి ఎంత కష్టపడి చేసినా అనుకున్న విధంగా వ్యాపారంలో అభివృద్ధి సాధించాలని తప్పన పట్టుదలతో పెరగటం వల్ల నిరంతరం సమయస్ఫూర్తి ఉంటుంది లక్ష్యాలను సాధిస్తారు సంవత్సరం ద్వితీయార్థంలో మీరు చేసుకునే వ్యాపార ఒప్పందాలు దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇస్తాయి అలాగే సంవత్సరం వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పు జరగడం కానీ లేదా కొత్త విదేశాల్లో వ్యాపార శాఖలు ప్రారంభించడం కానీ చేస్తారు దీని వల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందడం సాధ్యమవుతుంది ఉద్యోగస్తులు కనుక గమనించినట్లే మకర రాశిలో జన్మించే ఉద్యోగస్తులకి సంవత్సరం అనుకూలంగా ఉంటుంది వ్యాపారంలో ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ మిగిలిన సంవత్సరం అంత అనుకూల ఫలితాలు ఇస్తుంది మే ఒకటి వరకు గురు గోచారం నాలుగు ఇంట్లో ఉండటం వల్ల మీరు మీ ఉద్యోగంలో ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావటం వల్ల కానీ లేదా మీకు కేటాయించిన పని ఎక్కువగా ఉండటం వల్ల కానీ ఈ విషయంలో మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది దాని కారణంగా మీరు చాలా సార్లు అసహనానికి గురవుతారు అంతేకాకుండా కొన్నిసార్లు మీరు నిజాయితీగా పే అధికారుల నుంచి పనిచేయడం ప్రారంభించినప్పటికీ అనుకొన్ని సంఘటనల కారణంగా మీరు చెప్పిన సమయానికి పనులు పూర్తి చేయలేకపోతారు దీని కారణంగా పై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది అయితే ఈ సమస్య తనంత దాన్నే తొలగిపోతుంది కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు ఈ సమయంలో మీరు వృత్తిలో మార్పు కొరకు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ సరైన ఫలితం రాకపోవటం వల్ల నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది అంతేకాకుండా మీరు రావాల్సిన పదోన్నతి కూడా వాయిదా పడటం లేదా అనుకున్న స్థాయిలో రాకపోవడం జరుగుతూ ఉంటుంది మే ఒకటి నుంచి గురువు గోచారం అనుకూలంగా మారటం వల్ల వృత్తులు అనుకూలమైన మార్పు చోటుచేసుకుంటూ ఉంటాయి ఈ సమయంలో మీరు చేపట్టినటువంటి పనులు చెప్పిన సమయం కంటే ముందే పూర్తి చేస్తారు మరియు మిగిలిన వారి కంటే ఉత్తమంగా పూర్తి చేయటం వల్ల మీరు మీ పై అధికారులు మెప్పును పొందుతారు అంతేకాకుండా ఈ సమయంలో మీకు చెడ్డ పేరు కూడా తొలగిపోతుంది ఈ సమయంలో మీరు చెప్పే సూచనలు సలహాలు పాటించడం వల్ల సహోద్యోగులు కానీ పై అధికారులు కానీ లాభపడతారు దాని కారణంగా మీపై గౌరవం పెరగడం కాకుండా ఇది భవిష్యత్తులో మీ వృత్తిలో అభివృద్ధికి సహకరిస్తుంది కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగాల అభివృద్ధికి ప్రయత్నిస్తున్న వ్యక్తులకి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది ప్రయత్నాలన్నీ కూడా ఫలించి లక్ష్యాన్ని చేరుకుంటారు ఈ సంవత్సరం అంతా శని గోచారం రెండు ఇంట్లో ఉంటుంది కాబట్టి ఉద్యోగపరంగా ఒడుదురుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మే వరకు గురుగోచారం కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఈ సమయంలో ఉద్యోగుల పని ఒత్తిడి ఎక్కువగా ఉండటమే కాకుండా ఉద్యోగుల మీ ఇబ్బందులు కలిగించని చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు ఈ సమయంలో మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ మీరు వాటిని నిరుస్తా పడుకున్న మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం వల్ల వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు ఈ విధంగా వచ్చే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి కాబట్టి ఆటంకాలు వస్తున్నాయని కుంగిపోయే అవసరం లేదు శని దృష్టి నాలుగు ఇంటిపై ఎనిమిది ఇంటిపై మరియు పదకొండు ఇంటిపై ఉండడం వల్ల మీరు కొన్నిసార్లు చేసే పనులకు అవమానాలు ఎదురవటం కానీ మీరు చేసిన పనికి బట్టి ఎదుటి వారిని మిమ్మల్ని అంచనా వేయడం కానీ జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా ఈ రాత్రి జన్మించిన వాటి ఆర్థిక పరిస్థితి చూడబోసినట్లయితే మకర రాత్రిలో జన్మించిన వారికి ఆర్థికంగా మొదటి నాలుగు నెలల్లో సామాన్యంగా ఉంటుంది మిగిలిన సంవత్సరం అంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది మే ఒకటి వరకు గురు గోచారం నాలుగు ఇంట్లో ఉండటం శని గోచారం రెండు ఇంట్లో ఉండటం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటుంది గురువు దృష్టి ఎనిమిది ఇంటిపై మరియు పన్నెండు ఇంటిపై ఉండడం వల్ల మీరు చెల్లం చేసిన డబ్బు ఆదాయం కంటే ఎక్కువగా అవటము వృత్తి వ్యాపారాలు కూడా ఆదాయం పెరగటం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బంది పడతారు అయితే ఇంట్లో రాహు గోచారం కారణంగా ఈ సమయంలో బంధువులతో కానీ పనిచేస్తున్న ద్వారా కానీ అవసరమైన డబ్బు చేతికి అందడం లేదా స్థిరాత అమ్మకాల ద్వారా కొంత డబ్బు రావడం వల్ల ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయి సంవత్సరమంత శని కోచార రెండింటిలో ఉంటుంది కాబట్టి గురువాలం సమయంలో ఖర్చులు తగ్గించుకోవడం మంచిది ఈ సమయంలో చాలా సార్లు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బును ఖర్చు చేయాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు అవసరమైన విషయాలు డబ్బుకు ఖర్చు చేయకుండా ఉండడమే మంచిది ఈ సంవత్సరంలో ఒకటి వరకు కూడా గురు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి గురువు ఐదు ఇంటికి మారటంలో మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు నుంచి ఎక్కువ లాభాలు రావడమే కాకుండా ఉద్యోగ వ్యాపారులకు కూడా మీ ఆదాయం పెరగడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి గురు దృష్టి తొమ్మిదవ పదకొండు ఇంటి మరియు యదవ ఇంటిపై ఉండటం వల్ల మీ ఆలోచనల విధానంలో మార్పు రావటమే కాకుండా లాభాలు ఎన్నో వాటిల్లో పోతూ ఉన్నాయి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు ముఖ్యంగా మీరు చాలా కాలం నుంచి కొనాలకున్న ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు ఆర్థిక వాళ్ళ తొందరపాలకు వేచి ఉండకుండా ఉండండి కుటుంబ స్థితి చూసినట్లయితే కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి మే ఓట వరకు గురు అనుకూలంగా లేకపోవటం వల్ల సంవత్సరం అంతా శనికోచరాలు అనుకూలంగా లేకపోవటం వల్ల ఈ సంవత్సరం ఏ వరకు కుటుంబంలో ప్రశాంతత తక్కువగానే ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది దాని కారణంగా ప్రశాంతి లేకుండా పనిచేయాల్సి రావటం వల్ల మానసిక ప్రసంగ తగ్గిపోతుంది అంతేకాకుండా కుటుంబ సభ్యులతో సరైన అవగాహన లేకపోవడము ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో మాట పట్టినప్పుడు ఎక్కువ అవటం వల్ల మీరు అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది అంతేకాకుండా ఈ సమయంలో మీ పిల్లల ఆరోగ్యం కానీ వారి యొక్క ప్రవర్తన కానీ మిమ్మల్ని మానసికంగా ఆందోళనకు చేసే అవకాశం ఉంటుంది మీరు ఎంత కష్టపడినప్పటికీ ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని బాధ మీకు అవసరం ఉంటూ ఉంటుంది మే ఒకటి నుంచి గురు గోచారం ఐదు ఇంటిపై మారడం వల్ల కుటుంబంలో మరి వ్యక్తిగతంగా పరిస్థితులు అనుగుణంగా ఉంటాయి మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అర్థం చేసుకోవడమే కాకుండా మీరు పనులకు వారి పూర్తి సహకారం అందిస్తారు అంతేకాకుండా గతంలో మీకు ఇబ్బంది కలిగించిన వ్యక్తులు కొట్టడం తప్పు తెలుసుకుని మిమ్మల్ని క్షమాపణ అడిగే అవకాశం ఉంటుంది ఈ రాశిలో ఆరోగ్య విషయం చూసినట్లయితే మొదటి నాలుగు నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది మే ఒకటి వరకు కూడా గురుగోచారం నాలుగింట్లో ఉండటం వల్ల ఊపిరితిత్తులు వెన్నెముక్క మరియు కాలేయ సమస్య ఆరోగ్య ఇబ్బంది వరకు అవకాశం ఉంది అలాగే శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గడం వల్ల తొందరగా అలసిపోవటం మరియు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా నయం అవడానికి ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా శని గోచారం ఇంట్లో ఉంటుంది కాబట్టి దంతాలు ఎముకలు మరియు మర్మాయ మర్మావయవాలకు సంబంధించి ఆరోగ్య సంస్థలు మిమ్మల్ని సంవత్సరం ప్రథమార్థులను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అయితే ఆరోగ్య సంస్థలు మొదటి నాలుగు నెలలు మాత్రమే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి మే ఒకటి నుంచి గురు గోచారం సంవత్సరం అంతా గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సంస్థల ఆరోగ్యం ఆదుపడుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం విద్యార్థులకు మొదటి నాలుగు నెలల్లో మిశ్రమ ఫలితాలు వచ్చినప్పటికీ కూడా తర్వాత అద్భుతంగా ఉంటుంది మే వరకు గురువు గోచర నాలుగు ఇంట్లో ఉండటం వల్ల చదువుపై తగ్గ శ్రద్ధ తగ్గుతుంది గురువుతో పెద్దవారితో విధానం వివాదాలు దిగడం చేస్తారు వారు చెప్పిందే లేదా వారు చేస్తుంది సరైనదిగా వాదన చేస్తూ ఉంటారు ఇది కొంతకాలం మాత్రమే తర్వాత అంత అనుకూలంగా ఉంటుంది నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉండటంతో విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెరగడం జరుగుతుంది గతంలో వారు చేసిన తప్పులు నేరాలు పాఠాలు నేర్పడంతో భవిష్యత్తులో వారు ఇలాంటి తప్పులు చేయకుండా తమను తాము సర్దిద్దుకుంటారు ఈ రాశి వారు ముఖ్యంగా శనికి మరియు గురువుకు పరిహారాలు చేయటం మంచిది మే ఒకటి వరకు గురువు గోచారం నాలుగు ఉంటుంది కాబట్టి సన్నిలో గురువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి గురు పరిహారం చేయడం మంచిది దీని కొరకు గురు జపం చేయడం ద్వారా గురు స్తోత్ర పారాయణం చేయడం మంచిది అంతేకాకుండా గురు చేతి చేయటం చేయడం మంచిదే వీడియో నస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి